అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మరి రాధమ్మ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం పార్రి. రాధమ్మ ఏం చేస్తున్నావు? ముగ్గెత్తున్నావా? Happy new year Radhamma.
Thank you, same to you. Happy New Year.
Happy new year వామి. Happy new year.
Thank you, Baba.
వదినా happy new year.
Happy New Year Vishnu.
Second డేవా?
Thank you, same to you. Hi friends.
మా గంగరాజు గారిని చూస్తారా? గంగరాజు హ్యాపీ న్యూ ఇయర్ రా.
Thank you, same to you.
Vaishnav happy new year.
Happy New Year.
Gangaraju గారు చెప్పినావు కదా, మరి పప్పాజీ ఎక్కడున్నాడు? మా డాడీ కొత్త సంవత్సరం రోజు ఏం చేస్తారో చూద్దాం. డాడీ ట్రా సరే ట్రా, లైటింగ్ రా. అగో మా daddy. Happy new year. Happy new year daddy. Happy new year.
Happy New Year. Happy New Year.
అమ్మేడికి
Happy New Year, friends.
పోదాం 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 పోదాం. Happy new year Bhavani.
Happy New Year. Thank you, same to you.
Happy new year daddy.
Happy New Year నానా. అందరికి friends happy new year.
అవా Happy new year.
Happy new year, happy new year, happy new year, happy new year.
చూసినావు కదా, ఈసారి మా అవ్వ కూడా కనబడుతుంది ఇలా వేరే లెవెల్. మా అన్న అక్కడ బ్రష్ చేసుకుంటుండు. మా వదిన ఏం చెప్తుందో చూస్తారా ఫ్రెండ్స్? వదినా happy new year.
Happy new year.
Five hours later.
Hi friends, first of all అందరికి హ్యాపీ న్యూ ఇయర్. చూసిర్రా, ఇవాళ మీ న్యూ ఇయర్ దావత్ కు చికెన్ బిర్యాని చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటున్నామో చూడండి.
చూసారు కదా వినాయకుడు బాస్మతి రాయ్ సన్న సూదుల బియ్యం పొడుకు పొడుకుంటాయి కాబట్టి ఈరోజు మనం మూడు కిలోల బియ్యం తెచ్చుకున్నాం బిర్యానీ చేసుకోవడానికి. ఎట్లా చేసుకుందాం చూద్దాం మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇగో బాస్మతి రైస్ ఏం చేస్తామంటే ఇప్పుడు కడుక్కుంటాం. కూర అయితే ఆడ పెట్టినాం మనం. ఇక బాస్మతి రైస్ కడుక్కుంటాం చూడుర్రి. ఫ్రెండ్స్ చూసిర్రా, బియ్యం కడుక్కున్న తర్వాత ఒకసారి ఇట్లా నీళ్ళు వంపుకోవాలి. అట్లానే రెండు మూడు సార్లు వంపుకోవద్దు, ఎందుకంటే ఇల్లు ఉన్న టేస్ట్ పోతుంది ఫ్రెండ్స్. చూసిర్రు కదా, ఇక బియ్యం అయితే కడుక్కున్నాం మనం. పోయి మా స్టవ్ మీద పెడతా.
చూసారు కదా బిర్యానీకి కావాల్సిన ఏందో ఇవి బఠానీ ఇస్తున్నాం కూడా, లవంగాలు జీలకర్ర అన్ని మిక్సింగ్ చేయాలి. మనం వాళ్ళు వేద్దాం మరి.
ఇక బిర్యానీ ఇంట్లో పెడదామంటే పెద్ద గంజి అయింది, ఉడుకుతో ఉడుకుతో అని మా పొయ్యి కాడ కట్ల పొయ్యి మీద పెడదామని కట్ల పొయ్యి కాడికి పోతున్నాం. మరి ఇక పోదాం పారి.
పడుతుంది ఇది, పడుతుంది.
కొంచెం గంజు కింద కొంగాలి.
బరాబరే ఉంది.
పలుకు మీద ఉన్నప్పుడు.
One hour later.
మొత్తానికి అన్నం అయింది. దాని మీద మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇక మంచిగా చుట్టుముట్టు వేసుకుంటే మస్తు అద్భుతంగా కనబడుతుంది. ఇక అట్లనే కొత్తిమీర తర్వాత పుదీనా కూడా ఉంటుంది. పుదీనా వేసుకొని మనం మంచిగా గోలించుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నాం అనుకో వేరే లెవెల్ ఉంటుంది. దాని మీద కొంచెం మనం ఫుడ్ కలర్ ఇట్లా ఇట్లా పోసుకున్నాం అనుకో, అబ్బా దాన్ని చూస్తేనే వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇక అప్పుడు దాని మీద రెండు మూడు ముక్కలేసి మంచిగా సక్క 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 వేసినాం అనుకో ఇంకా వేరే లెవెల్ అనిపిస్తుంది. ఇక దాని మీద మనం ఏం చేయాలంటే మనం వండుకున్న రైస్ని తీసి మళ్ళీ పోసినాం అనుకో ఒక అందం వస్తుంది. సేమ్ మన దుకాణాల్లో, దుకాణం అంటున్నా, షాపులలో, షాపులు అంటున్నా, అదేంది వేరే లెవెల్ రెస్టారెంట్లకు పోయి బిర్యానీ ఎట్లా తింటాం ఒక అట్లా కనబడుతుందని మేము కూడా వైట్ అండ్ ఫుడ్ కలరు రెండు మిక్సింగ్ అయ్యి ఆరెంజ్ కలర్ ఉంటుందిగా అట్లా చేసినాం. మరి దాని మీద మళ్ళీ ఫుడ్ కలర్ పోసి ఇక మాకు తెలిసినట్టు మేము చేసినాం. దాని మీద పుదీనాను కొత్తిమీర వారేసినాం. వేసి ఒక రేంజ్లో చేసినామని మేము అనుకున్నాం. ఇక మీరు చూసిన వాళ్ళకి మీకు కూడా తెలుస్తుంది. ఇక వేసి దాన్ని మొత్తానికి అయితే ఎట్నో తీరి చేసినాం.
బాబాయ్ గంట అన్నం చూస్తే నాకు నోరు ఊరుతుంది. ఫస్ట్ ఇదైతే టేస్ట్ చేస్తా. సూపర్.
నువ్వు అట్లా చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది. మరి నేను కూడా టేస్ట్ చేస్తా ఎట్లుంటుందో. మరి తీసుకున్నా చూడు, తిని చూస్తా.
అమ్మో బాగా తీసుకుంది కొంచెం ఇది. బాగా ఏక దమ్మునుంది.
బా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్,
కొంచెం పెట్టే.
సూపర్ కంటే సూపర్ ఉంది.
సూపర్.
Twelve seconds later.
చూసారు కదా మొత్తానికి బిర్యానీ అయిపోయింది. మరి ఎట్లుందో నేను మరొకసారి తిని చెప్తా.
Five hours later.
బా ఏ కొండగట్టుకు పోయి లడ్డూలు తీసుకొచ్చిరా, పుల్ల తీసుకొచ్చిరా, ఇది కొత్త సంవత్సరం కదా, ఇక నీకోసం తీసుకో.
అరే నా కోసం తెచ్చిన కొండగడ్డ నుంచి అయితే టేస్ట్ చేసి చూస్తా ఎట్లుంటుందో. చూసి కదా లడ్డు కొండగడ్డ అంటే ఎట్లుంటుందో వేరే లెవెల్. ఆహా అద్భుతంగా ఉంది. మళ్ళా పులిహోర వేరే level. Thank you so much రా. Happy new year. ఇక అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక చూసారు కదా మా ఇంట్లో ఏమేమి చేసుకుంటాం అనేది మేము ముందుకు తీసుకొచ్చి చూపించిన, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నచ్చితే మరి మీరు Vishnu Village Comedy మన ఛానల్ తెలుసు కదా, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, పక్కన్న గంట బెల్ని గట్టి కొట్టుర్రి. మీ ఆశీస్సులు మాకుంటే ఇలాగనే మేము వీడియోలు మంచి మంచి వీడియోలు తీస్తాం. ఇలాంటివి నచ్చుతున్నాయి అన్న అంటే ఇలాంటి వీడియోలు కూడా నేను తీసి మన ఛానల్లో పెడతా. ఇక లేదు అన్న కొంచెం ఇలాంటి ఎద్దు మంచిగా కంటెంట్ తీయరి అని అన్నారు అనుకో, ఇలాంటి వీడియోలు తీస్తా. మన మావిల షో ఏ టు జెడ్ ఛానల్లో పెడతా. మనది ఇంకో ఛానల్ ఉంది కదా, అలా పెడదాం. ఇక మొత్తానికి అయితే ఫస్ట్ టైం ఒకసారి మన new year two thousand twenty four కదా, ఒకసారి నాకెందుకో తీయాలనిపించింది, మన ఛానల్లో పెట్టాలనిపించింది, పెడదామని ఒకసారి ట్రై చేసిన. మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. ప్రతి మనిషికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన సంఘటనలు కొందరికి హ్యాపీ కావచ్చు, కొందరికి సాడ్ కావచ్చు, ఏది జరిగినా కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం అందరం హ్యాపీగా ఎంజాయ్గా మన అన్నీ వేరే లెవెల్ చేసుకోవాలి, వేరే లెవెల్ చేసుకోవాలి. మావాడు తెచ్చిన థమ్స్అప్ను కూడా చూస్తుండు, థమ్స్అప్ థమ్స్అప్ అని అదే చూస్తుండు. ఇది కాకుండా మేము ఇది కూడా తాగాం. అవన్నీ తీసుకొచ్చి మావాడు కావాలంటుండు. ఇక సాయంత్రం చపాతీలు అన్నీ చేసుకొని వేరే లెవెల్లో చేసుకున్నాం. ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. బాగా చెప్తే ఏందన్నా ఎవరాక వీడియో మంచిగా తీసినావు, ఇప్పుడు బాగా సూది పెడుతున్నావు ఏందనిపిస్తుందని నాకు డౌట్ వచ్చింది. ఇక మళ్ళీ ఇంకేం చేయాలో నాకు అర్థమవుతలేదు. మేము ఈరోజు ఏమేమి చేసుకున్నాం అంటే బిర్యానీ చేసుకొని ఫస్ట్ చేసుకున్నాం, తర్వాత నైట్ చపాతీలు చేసుకున్నాం. కానీ నైట్ ఏందని వీడియో ఏం తీయాలని అంతలోపు నేను బయటకైనా బయటకు వచ్చేలోపు మా వాళ్ళు అన్నీ చేసేసారు. లేకపోతే అది కూడా వీడియో తీసి మీకు పెడుతూ, అది తినేది కూడా తీస్తే మళ్ళీ మీకు నచ్చుతుందో నచ్చదో ఎందుకు తీయనిపించింది. ఒకవేళ నచ్చుతుంది అన్న మీరు అలాంటి వీడియోలు పెట్టుర్రి అన్నారు అనుకో, కంపల్సరీగా నేను అలాంటి వీడియోలు కూడా తీస్తా పెడతా మన ఛానల్లో. లేదన్నా మాది ఇంకో ఛానల్ ఉంది కదా మామూలు షో ఏ టు జెడ్, అందులో పెట్టన్నా ఇలాంటి వీడియోస్ మంచిగా నచ్చుతాయి మాకు. ఇలా ఓన్లీ కంటెంట్ వైజ్గా తీయమంటే కంటెంట్ వైజ్గా తీసి మన ఛానల్లో పెడతా. లాక్స్ లాంటివి మన మామూలు షో ఏ టు జెడ్ ఛానల్లో పెడతా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ని గట్టి కొట్టుర్రి. మీరు ఉంటేనే మేము ఉంటాం. Okay, bye friends.